హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు కొత్తూరులో ఉన్న రామకోటి నగర్కి వచ్చానండి. రామకోటి నగర్కి వచ్చాను. ఇక్కడ ఈరోజు నాకు ముగ్గురు దాతల సహకారంతో నేను ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. అబ్దుల్ గారి కుటుంబ సభ్యులు వంద ప్యాకెట్లు, తర్వాత డాక్టర్ ఆలీ గారు కుటుంబ సభ్యులు ఇరవై ఐదు ప్యాకెట్లు, తర్వాత డాక్టర్ హుస్సేన్ గారి కుటుంబ సభ్యులు ఇరవై ఐదు ప్యాకెట్లు, మొత్తం నూట యాభై ప్యాకెట్లు నేను ఈరోజు రామకోటి నగర్కి వచ్చి ఇక్కడున్న పేదలకు పంచిపెట్టడం జరిగింది. ముగ్గురు దాతలకు కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, ఇంకా మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు, మూడు ఖాళీ అయిపోయాయిలేండి ఒక్కొక్క. అంతే, నేను ఇక్కడ నాకు ఇక్కడ చెప్పడానికి ఎవ్వరు లేరనమాట. నేను ఇక్కడ రామకోటి నగర్లో ఒక ముసలావిడకి ఇల్లు కట్టించాను కదా, ఆవిడ ఉంది, అయినా ఆవిడకు ఫోను నెంబరు అలా ఆవిడకు లేదనమాట. సరే అని చెప్పేసి ఇంక నేనే ఇంకా వెళ్ళిపోతానన్నమాట. వెళ్ళి ఇంక పిలుచుకొని వచ్చాను. అంటే ఇప్పుడు ఒకరు తీసుకెళ్తే ఒకళ్ళు వస్తారులే అనే ఉద్దేశంతో నేను ఈరోజు వెళ్ళిపోయాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా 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 వస్తూ ఉన్నారు. నేను చెప్పి పంపిస్తే మామూలుగా అయితే అందరూ ఒకేసారి నిలబడుకో ఉంటారు చూడండి, వస్తూ ఉన్నారు, వస్తారు, మొత్తం అయిపోయాయి, నిమిషాలు అయిపోయాయి. అట్టని కాదు, అంటే ఒక చూసి వస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళారు కదా, చెప్తారన్నమాట, అక్కడ భోజనాలు పంచుతున్నారు వెళ్ళండి అంటే వాళ్ళు వస్తారనమాట. అట్లా ఇట్లా చాలామంది వస్తారండి రామకోటి నగర్లో. ఎక్కువ మంది ముస్లింలు కూడా ఉంటారు ఇక్కడ, పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు. చిన్న చిన్న ఇల్లులన్నీ. నేను ఎక్కువగా వెళ్తూ ఉంటాను ఇక్కడికి, ఎందుకంటే నాకు ఎక్కడ పేదవాళ్ళు ఉంటారు అక్కడికి వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాను కదా. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, మన సంస్థ చేసే కార్యక్రమాలు చూసి స్పందించి వేరే వాళ్ళు కూడా వాళ్ళకి దగ్గరలో ఎక్కడన్నా ఉంటే ఇలాంటి అన్నదానం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి పేదలను ఆదుకోవాలని నేను అనుకుంటున్నాను. అందుకనే నేను నా ప్రోగ్రామ్స్ అన్నీ ఇలా వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఎవరో ఒకరు స్పందించి అరే మనం కూడా అన్నదానం చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న ఏరియాలో కానీ అలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళు కూడా పేదలకు సహాయ సహకారాలు అంది అందించినట్టు ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇవి ఇలాంటి వీడియోలు యూట్యూబ్లో పెడుతూ ఉంటాను.
కొంతమంది ఒక్కో ప్యాకెట్ తీసుకెళ్తారు, ఎక్కువ మంది రెండు రెండు ప్యాకెట్ తీసుకెళ్తారండి. ఎందుకంటే ఇంట్లో కూడా వాళ్ళు ఉంటారు కదా, ఒక్కరే కూడా తీసుకెళ్తారు. ఎక్కువ మంది ఎక్కువ మంది రెండు రెండే తీసుకెళ్తారు. అయినా నేను ఇచ్చేస్తానన్నమాట.